నిన్నటిదాకా డ్రాగన్స్ చేసిన ఓవరాక్షన్ కి కళ్లెం పడినట్టేనా? జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోవల్ వ్యూహ రచన సక్సెస్ అయిందనుకోవచ్చా? చైనా కేవలం ఇండియాతోనే వివాదాన్ని పెంచుకుంటుందంటే పొరపాటే. డ్రాగన్ సరిహద్దు చుట్టూ ఉన్న ప్రతి దేశంతో కయ్యానికి కాలు దూసే దుర్బుద్ధి చైనాది. అందుకే ఇలాంటి వంకర బుద్ధి ఉన్న చైనాకి మన సత్తా చూపించాలని భారత్ యుద్ధానికి సైతం సిద్ధమైంది. కానీ ఇరు దేశాల మధ్య వివాదం వల్ల చైనా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందని చైనా నిపుణులు హెచ్చరించడంతో లడక్ నుంచి సైన్యాన్ని వెనక్కి తీసుకుంది. అయినా చైనా ఏకపక్ష ధోరణి ఈనాటిది కాదు. ఇప్పటి వరకు చైనాకు సంబంధించిన ప్రతి వస్తువుని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. కానీ చైనాలోకి మాత్రం ఏ దేశానికి సంబంధించిన వస్తువుల్ని రానివ్వడం లేదు. ఇది కాదా నీచకార్యం? ఇప్పుడు అసలు మన దేశం మొత్తం చైనా బ్రాండ్స్తో నిండిపోయింది. ఇలాంటి హద్దు మీరిన చైనా వస్తువుల్ని మనం ఎందుకు వాడాలి? గుండు పిన్ను మొదలు కంప్యూటర్ వరకు ఎన్నో వస్తువుల ఉత్పత్తుల్ని దేశాలను దాటిస్తుంది చైనా. ప్రపంచం మొత్తం ఒకవైపు, చైనా ఒక్కటి మరోవైపులా ప్రవర్తిస్తుంది. ఒక్కసారి మీకీ నిజం తెలిస్తే చైనా కుసంస్కారం ఏంటో మీకే అర్థమవుతుంది. ప్రపంచమంతా జీమెయిల్ వాడుతుంటే చైనా మాత్రం క్యూక్యూ డాట్ కామ్ని వాడుతున్నారు. ప్రపంచమంతా ఫేస్బుక్ వాడితే చైనా మాత్రం రెన్ రెన్ని వాడుతున్నారు. ప్రపంచమంతా ట్విట్టర్ వాడితే చైనా మాత్రం వీబో డాట్ కామ్ని వాడుకుంటున్నారు. ప్రపంచమంతా యూట్యూబ్ వాడితే చైనా మాత్రం యూకో డాట్ కామ్ని వాడుతున్నారు. ప్రపంచమంతా క్రోమ్ వాడితే చైనా మాత్రం యూసీ బ్రౌజర్ని వాడుకుంటున్నారు. ప్రపంచమంతా గూగుల్ వాడితే చైనా మాత్రం బైడ్యూని వాడుతున్నారు. ప్రపంచమంతా వాట్సాప్ వాడితే చైనా మాత్రం వీచాట్ని వాడుతుంది. ప్రపంచమంతా అమెజాన్ వాడితే చైనా మాత్రం ఆలీబాబా డాట్ కామ్ని వాడుకుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇంతకన్నా కుటిల నీచ దౌర్భాగ్యపు దేశం ఇంకొకటి ఉంటుందా? ఎలాగైనా ప్రపంచంలోకి చొచ్చుకుపోవడానికి చైనా ఎంత ప్రయత్నిస్తుందో అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం తోక ముడుచుకున్న చైనా భవిష్యత్లో మాత్రం భారత్కి ఎప్పటికైనా ముప్పనే చెప్పుకోవాలి. అందుకే మన దేశం మొత్తం ఏకమై చైనా వస్తువుల బ్యాన్పై కఠినంగా వ్యవహరిస్తే చాలు, భారత్ అంటే ఏంటో తెలుస్తుంది. ఈనాడు ప్రపంచం మొత్తం మన దేశం వైపు చూస్తుందని ఈర్ష్యతో చైనా ఇలాంటి ఘర్షణలకు దిగుతోంది. ఇప్పటికైనా చైనాకి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. భారత్ మాతాకి జై.
Watch, share and subscribe to C B C nine dot news.